ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ కూడా ముందు వరుసలోకి వచ్చింది. షర్మిల పీసీసీ అధ్యక్షురాలుగా అయిన తర్వాత చేరికలు కొనసాగుతున్నటువంటి తరుణాన్ని చూస్తున్నా తాజాగా మరొక ఎమ్మెల్యే కూడా, వైసీపీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలోకి చేరారు షర్మిల ఆధ్వర్యంలో. సో వరుస చేరికలు అయితే కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఏపీ ఎన్నికలలో కొంతమేర బలపడుతుందా? ఇది ఎంతవరకు అక్కడ ఎఫెక్ట్ చూపించబోతుంది? ఏ ఏ స్థానాలపైన కాంగ్రెస్ పార్టీ తన బలాన్ని పెంచుకోబోతుంది? దీనివల్ల వచ్చేటువంటి నష్టం ఏంటి, లాభం ఏంటో చర్చించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. సో తాజాగా మరికొందరు నేతలందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి, ఏపీ కాంగ్రెస్లోకి వెళ్ళడం, షర్మిలను కలవడం, ఆ పార్టీలో కలవడం, సో తద్వారా టికెట్లు కూడా ఆశించడం, ఇవన్నీ కూడా చూస్తున్నటువంటి పరిస్థితి.
నమస్తే.
సో క్రమంగా కాంగ్రెస్ పార్టీ అక్కడ బలమైనటువంటి పార్టీగా మారబోతుందా ఈ ఎన్నికల్లో ఏపీలో?
వాస్తవానికి షర్మిల ఎంటర్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఒక జోష్ వచ్చింది. కానీ ఆళ్ల రామకృష్ణారెడ్డి రూపంలో పొడిచినటువంటి వెన్నుపోటు ఆ పార్టీని కోలుకోవడానికి కొంత సమయం ఇచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఆమె పార్టీలోకి చేరతారు అనేటువంటి ఊహాగానాలు మాత్రమే ఉన్న సమయంలోనే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఆయన వైసీపీలో తిరుగుబాటు బావుట ఎగరేశారు, అభివృద్ధి లేదు, నియోజకవర్గం నాశనం అయిపోయింది, ఇవన్నీ మాట్లాడాడు. సడన్గా నేను వైఎస్ కుటుంబానికి విధేయుడిని కాబట్టి షర్మిలతో నా ప్రయాణం ఉంటుందని చెప్పని అన్నాడు ఆయన. సడన్గా ఆయన ఎందుకు వెనక్కి వచ్చాడో ఎవరికి తెలియదు. ఆయన వెనక్కి వచ్చి వచ్చిన విధానం షర్మిలను కొంత డిఫెన్స్లో పడేసింది. దానివల్ల చాలామంది ఆసక్తి చూపి ఇతను కలిసిన తర్వాత కాపు రామచంద్రారెడ్డి కలిశాడు ఎమ్మెల్యే, ఆయనకి వైసీపీలో టికెట్ రాలేదు. అలానే మల్లాది విష్ణు టచ్లోకి వెళ్ళాడు, ఆయన కూడా జాయిన్ అవుతాడని అనుకున్నారు. బట్ వీళ్ళందరూ ఏంటంటే ఒకసారి రామకృష్ణారెడ్డి వెనక్కి వచ్చిన తర్వాత ఒక అయోమయంలో పడ్డారు. దాంతో షర్మిలని నమ్మొచ్చా లేదా, ఏం జరుగుతుంది అనేటువంటి ఒక ఆందోళనతో కొంత స్తబ్దత నెలకొంది. ఇప్పుడు మళ్ళీ మొన్న ఆర్థర్ ఎమ్మెల్యే ఆర్థర్ వెళ్ళి జాయిన్ కావడం, నిన్న నిన్నటికి నిన్న కిల్లి కృపారాణి కేంద్ర మాజీ మంత్రి ఆమె జాయిన్ కావడం, ఇప్పుడు పూతలపట్టు ఎమ్మెల్యే బాబు జాయిన్ కావడం, అంటే ఈయన కూడా టికెట్ రిజెక్ట్ చేసినటువంటి, అలా ముప్పై రెండు మంది ముప్పై నాలుగు మందికి టికెట్ తిరస్కరించినటువంటి పరిస్థితి. మొత్తం అరవై మార్పులు జరిగితే అందులో కొంతమందిని ఎమ్మెల్యే స్థానం నుంచి లోక్సభకి, లోక్సభ నుంచి ఎమ్మెల్యేకి ఇట్లాంటి మార్పులు జరిగినాయి. ఓ ముప్పై రెండు మందిని ముప్పై నాలుగు మందిని అసలు పూర్తిగా టికెట్లు లేకుండా పక్కన పెట్టేసినటువంటి పరిస్థితి. లాస్ట్ ఎలక్షన్స్లో ఇదే బాబు పూతలపట్టు నుంచి దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందాడు. అంతకు ముందర సునీల్ కుమార్ టూ థౌజండ్ ఫోర్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో టూ థౌజండ్ నైన్టీన్లో రెండుసార్లు కూడా వైసీపీని ఆ సీటు గెలుచుకుంది. కానీ అంతకు ముందర గెలిచినటువంటి సునీల్ కుమార్ని కాదని రెండు వేల పంతొమ్మిదిలో బాబుకి టికెట్ ఇచ్చారు.
ఇప్పుడు బాబుని కాదని మళ్ళీ సునీల్ కుమార్ టికెట్ ఇచ్చారు. సో ఇది ఒక గందరగోళం ఉంది కాబట్టి నియోజకవర్గ సమస్య ఇప్పుడు ఆయన కాల్ ఆల్టర్నేటివ్ కింద కాంగ్రెస్ పార్టీని ఎంచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో బహుశా ఈ యాత్రలు ముగిసేలోపు ఆమె ఏపీ న్యాయ యాత్ర టూ అనే ఒక బస్సు యాత్ర స్టార్ట్ చేసింది.
బస్సు యాత్ర స్టార్ట్ చేసింది. అవును.
సో ఈ యాత్ర ముగిసేలోపు ఇలా అసంతృప్తితో ఉన్నటువంటి నాయకుల్ని చాలామందిని చేరదీసేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఇంకొక డౌట్ ఏంటంటే దీంట్లో అందరు వైసీపీ నేతలే షర్మిల పార్టీలో చేరుతున్నారు, షర్మిల దగ్గరికి వెళ్తున్నారు. ఇప్పటికి కూడా వారి వైసీపీ నుంచి వచ్చిన వారే మ్యాక్సిమం ఎక్కువ మంది ఉన్నారు. సో ఇది కూడా ఇంకో డైలమా, మీరు అన్నట్టు రామకృష్ణ గారు చేసినట్టే ఇది కూడా మరి ఫ్యూచర్లో ప్రమాదకరంగా మారుతుందా అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్ కూడా ఉంది.
అంటే ఒకటి ఇక్కడ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా. కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకు వైసీపీకి ట్రాన్స్ఫర్ అయింది, లీడర్షిప్ వైసీపీకి ట్రాన్స్ఫర్ అయింది మ్యాక్సిమం. మళ్ళీ ఇప్పుడు వైసీపీలో తేడాలు వచ్చినప్పుడు వాళ్ళు వేరే పార్టీలో ఇమిడే కంటే కూడా కాంగ్రెస్లోకి వచ్చి ఇమడడం ఈజీ అయింది. నిన్నటి వరకు మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసింది, ఆంధ్రప్రదేశ్ విభజనకి కారణమైంది అనేటువంటి దానికి పదేళ్ళు శిక్ష వేశారు. ఇప్పుడు పరిస్థితులు మారుతున్నటువంటి పరిస్థితుల్లో నేపథ్యంలో ఈ పదేళ్లలో ఆంధ్రప్రదేశ్ తలరాత మారకపోవడానికి కారణం కాంగ్రెస్ పార్టీ కాదు కదా. కాంగ్రెస్ పార్టీ తప్పు చేసింది, దాన్ని ఉద్ధరిస్తామని చెప్పిన వాళ్ళు ఎవరు కూడా మార్చలేకపోయారు అనేటువంటిది ఒకటి. రెండు ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించినాయి, రెండు ప్రభుత్వాలు కూడా అందులో విఫలమయ్యాయనే కదా షర్మిల చెప్తుంది.
అవును.
కాబట్టి అందులో ఒక లాజిక్ ఉంది. ఇప్పుడు షర్మిల చేస్తున్న షర్మిల లాంటి బలమైనటువంటి నాయకురాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తలరాత మారొచ్చు అనేటువంటి అంచనాలు ఉన్నాయి. ఇటీవల విశాఖలో జరిగినటువంటి సభలో రేవంత్ రెడ్డి కూడా చెప్పాడు కదా, ఒకటే మాట చెప్పారు. ఏం చెప్పారు? ఐదు పార్లమెంట్ స్థానాలు, ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు, మాకు అవి చాలని చెప్పారు అన్నారు. అంటే ఒక జాతీయ పార్టీ ఏ కూటమిలోనూ లేనప్పటికీ కూడా ఒక క్లియర్తో ఈ ఒక క్లియర్గా ఒక మాట చెప్పి ఈ ఈ స్థానాలు గెలిపించండి చాలు, మీకు ఆంధ్రప్రదేశ్కి కావాల్సినవన్నీ మేము చూసుకుంటాం అనేటువంటి మాట చెప్పడం అనేది ఒక కీలకమైనటువంటి పరిణామం.
అవును.
ప్రజలు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారనేది సెకండరీ, బట్ వాళ్ళు చేస్తున్నటువంటిది ఎదురీత. ఆ ప్రయత్నాన్ని అయితే అప్రిషియేట్ చేయాలి కదా.
అవును.
షర్మిల ఇప్పుడు రాజకీయంగా తెలంగాణలో ఒక ప్రయత్నం చేశారు, ఇక్కడ సెట్ అయ్యేటువంటి అవకాశం లేదు. ఆమెకు ముందే తెలుసు ఇక్కడ ఫెయిల్ అవుతారని, అయినా కానీ ప్రయత్నం చేశారు. ఎందుకంటే ప్రయత్నం చేస్తేనే కదా ఫెయిల్ అవుతారో లేదో తెలిసేది.
అవును.
సో అదే ప్రయత్నం మళ్ళీ ఇంకోసారి ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నారు. అయితే అక్కడ ఆంధ్రప్రదేశ్లో కుటుంబ పరంగా ఒక చీలిక వాతావరణం ఏర్పడుతుంది, అలానే ఒకే కుటుంబానికి రక్త సంబంధికులతోనే ముఖాముఖి పోరాడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ ఆలోచించి తెలంగాణ వైపు చూశారు. కానీ తెలంగాణలో సెంటిమెంట్ ఇంకా బలమైంది కాబట్టి తెలంగాణలో అంత ఆదరణ దక్కేటువంటి వాతావరణం కనిపించలేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ వైపు మొగ్గు చూపారు. ఆంధ్రప్రదేశ్ వైపు మొగ్గు చూపినాక ఆమె లోపాయికారిగా చేయట్లా పోరాటం, ముఖాముఖి నేరుగా యుద్ధతంత్రాన్ని అనుసరిస్తూ యుద్ధం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
కాబట్టి ప్రజలు ఆదరించవచ్చేమో. అలానే వైఎస్ఆర్ అభిమానులు అనుకున్న వాళ్ళందరూ కూడా ఆమె వెంట నడవడానికి, అందరూ కాకపోయినా కానీ కొందరైనా కానీ ఆమె వెంట నడవడానికి ఆస్కారం ఉండదు.
అవును.
ఇవాళ ఇవాళ అమీన్పూర్ అమీన్ పీర్ దర్గా, కడప దర్గా అంటారు కదా, చాలా ఫేమస్ దర్గా. ఆ దర్గాకి వెళ్ళి అక్కడ పూజలు చేసి ఆ ప్రార్థనలు చేసి ఆమె వస్తూ చెప్పిన మాట ఏంటంటే, ముస్లింలకి కాంగ్రెసే ఆదరణ ఇస్తుంది, వైసీపీ టీడీపీ రెండు కూడా బీజేపీకి బానిసలు, కాబట్టి మీరు అందరూ రండి అన్నారు. కాబట్టి మైనారిటీ ఓటు బ్యాంక్ కన్వర్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు ఓన్లీ ఇటువైపే ట్రాన్స్ఫర్ అవ్వాల్సినటువంటి అవసరం లేదుగా, క్రిస్టియన్ ఓటు బ్యాంక్ని అట్రాక్ట్ చేసేటువంటి కెపాసిటీ ఉండొచ్చు కదా.
అవును.
సో ఆమె తన తన వంతు ప్రయత్నాలు చేస్తుంది. మాజీ ఎమ్మెల్యేలు ఇప్పుడు తాజా మాజీలు అవుతున్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కనుక జాయిన్ అయితే బలపడేటువంటి అవకాశం ఉండొచ్చు. వాళ్ళ ఎక్స్పెక్టేషన్ కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కానప్పుడు ఒక యాభై నియోజకవర్గాల్లో బలమైనటువంటి వాళ్ళతో బరిలో దిగి అక్కడ గెలుపు గుర్రాలు ఎక్కడం పెద్ద కష్టమైనటువంటి అంశం కాకపోవచ్చు.
ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేలు కానీ మిగతా బలమైన నేతలు రావడం కారణంగా కాంగ్రెస్లో ఆ ఓట్ బ్యాంక్ కనుక పెరిగినట్లయితే గెలిస్తే ఓకే, కానీ ఆ ఓట్ బ్యాంక్ పెరిగి గెలవకుంటే అది కూటమి కానీ వైసీపీ కానీ ఎవరికి ఇబ్బంది ఎక్కువ తెచ్చేటువంటి అవకాశం ఉంది.
కాబట్టి అంటే ఎక్కువ శాతం వైసీపీ మీద దాని ప్రభావం పడుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ నుంచి ఏ ఓటు బ్యాంక్ని అటు తీసుకెళ్లారో ఆ ఓటు బ్యాంక్లోనే చీలికి వస్తే మళ్ళీ అది ఇటే వస్తుంది, అది టీడీపీకి ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకవేళ ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా ఆళ్ళ రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తి ఎందుకు బయటకు వచ్చారు? జగన్మోహన్ రెడ్డిని కాదని బయటకు వస్తే రాజకీయాలు వదిలేసన్నా కూర్చోవాలి ఇంట్లో, లేదా వేరే ప్రత్యామ్నాయం చూడాలంటే మళ్ళీ తెలుగుదేశంలోనూ ఇంకో దానిలోనూ ఇమీడియట్ పరిస్థితి ఉండదు. ఎందుకంటే వీళ్ళు ఆల్మోస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ లాంటి వాళ్ళు. అందుకనే షర్మిల వెంట నడవడానికి రెడీ అయ్యాడు ఆయన. మళ్ళీ అక్కడ ఏం జరిగిందో వెంటనే ఇటు వెనక్కి వచ్చారు. అంటే ఒక ప్రత్యామ్నాయం అటువంటి వాళ్ళందరూ హార్డ్ కోర్ వైసీపీ ఫ్యాన్స్ లేదా జగన్మోహన్ వైఎస్ఆర్ ఫ్యాన్స్ అనుకునేటువంటి వాళ్ళందరికీ ఒక బలమైన ప్రత్యామ్నాయంగా షర్మిల కనిపించవచ్చు. ఇప్పుడు కనిపించకపోవచ్చు. వాళ్ళ టార్గెట్ ప్రకారం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలే మాకు లక్ష్యం అని చెప్పినప్పుడు అప్పటి వరకు బలపడేటువంటి అవకాశాలు ఉండొచ్చు కదా. సో ప్రజల్లో ఒక మార్పుకి కావాల్సినటువంటి ఒక ఆలోచనకి, ఒక ఆల్టర్నేటివ్ ఆలోచన అనేటువంటి అంశానికి షర్మిల ఒక ప్రతీకగా కనిపించవచ్చు. అది ఈ రోజుకి ఈ రోజు కాకపోవచ్చు, కొంత సమయం తీసుకోవచ్చు.
అవును.
అదే ఉద్దేశంతో అక్కడ టికెట్ రానటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వీళ్ళందరూ ఏంటంటే chandrababu నాయుడు దగ్గరికి వెళ్ళి కూటమిలోకి వెళ్ళేటువంటి ప్రయత్నం కంటే కూడా కాంగ్రెస్లోకి వస్తే ఇంకెక్కువ, కాంగ్రెస్లో కాంగ్రెస్కు ఉన్న పేరే అది కదా, డెమోక్రటిక్ స్పిరిట్ ఎక్కువ ఉంటుందని కదా.
అవును.
ఇప్పుడు బీఆర్ఎస్లో నుంచి అంత పెద్ద ఎత్తున వలసలు ఎందుకు పోతున్నారు? ఎవరైతే రెండు వేల పద్నాలుగు తర్వాత పరిణామాల్లో కాంగ్రెస్ని వీడు బీఆర్ఎస్లోకి వచ్చారు, ఇప్పుడు వాళ్ళందరూ మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే అక్కడ స్వేచ్ఛ ఉంటుందని అంటున్నారు. సో అదే స్వేచ్ఛని ఆంధ్రప్రదేశ్లో కూడా కోరుకునే అవకాశం ఉండొచ్చు కదా.
అవును.
అందుకనే ఈ పరిణామాలన్నింటినీ కూడా చాలా నిశితంగా గమనించాల్సినటువంటి పరిణామాలు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బలమైనటువంటి శక్తులు రావడం అనేది ప్రజాస్వామ్యానికి ఉపయోగకరం, ప్రజాశ్రేయస్సుకి ఉపయోగకరం. ఏ పార్టీ అయినా కానీ, షర్మిల కావచ్చు, మరొక పార్టీ కావచ్చు, మరొక పార్టీ కావచ్చు, రెండు పార్టీల వ్యవస్థ ద్వారా కనుక వీరు కాకపోతే వారు, వారు కాకపోతే వీరు అనే రీతిలో కనుక వెళితే నష్టం ఎక్కువ జరిగేది ప్రజలకి. అందుకనే నాలుగు పార్టీలు ఉండాలి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో చూస్తే రెండే రెండు పార్టీలు.
అవును.
లాస్ట్ టైం ఎలక్షన్స్లో Janasena ఏదో ఒక్క సీటు గెలిచింది, గుడ్డిలో వెళ్ళగానే కూడా అది కూడా వైసీపీకి వెళ్ళిపోయింది.
ఆయన కూడా సపోర్ట్ చేసినాడు. అవును.
అంతకుముందు ఎలక్షన్స్లో పొత్తులో భాగంగా బీజేపీ ఒక నాలుగు సీట్లు గెలిచింది.
బీజేపీ ఉండేది, సిపిఐ ఉండేది.
సో ఇప్పుడు ఇప్పుడు ఎవరు లేరు. కానీ తెలంగాణ అసెంబ్లీలో చూస్తే ఒక నాలుగైదు పార్టీలు కనిపిస్తాయి.
అవును.
ఎంఐఎం తన వాదన వినిపిస్తుంది, బీజేపీ తన వాదన వినిపిస్తుంది, కాంగ్రెస్ ఉంటుంది, కమ్యూనిస్టులు ఉంటారు. అక్కడక్కడ ఒక్కోసారి కలిసి వస్తే సమాజ్వాదీ వాళ్ళు గెలుస్తారు, బహుజన్ సమాజ్ వాళ్ళు గెలుస్తారు, ఫార్వర్డ్ బ్లాక్ వాళ్ళు గెలుస్తారు.
అవును.
సో ఇట్లా ఒక కాంబినేషన్ ఉంటే కనీసం ప్రజల గొంతుకలకి అక్కడ ఒక అవకాశం ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. లేదంటే ఈయన రైట్ అంటే రైట్, ఆయన రైట్ అంటే రైట్, ఇక లెఫ్ట్ అనేది ఉండదన్నమాట. కాబట్టి ఆ సమస్య రాకుండా ఉండాలంటే షర్మిల కూడా బలపడాలి. అప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాల్లో బలమైన నాయకులు వస్తే కాంగ్రెస్ పార్టీకి ఆదరణ పెరగడానికి పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితి. రాష్ట్ర విభజన అనే గాయాన్ని జనం మర్చిపోయారు.
అవును.
ఆ విభజన తర్వాత జరిగిన గాయం అంతకంటే పెద్దది. ఎప్పుడైనా కానీ చిన్న గీత గీసి ఒక పెద్ద గీత గీసి దాన్ని చిన్న గీత చేయాలంటే పక్కన ఇంకో పెద్ద గీత గీయాలంటారు కదా.
అవును.
కాబట్టి విభజనను మించినటువంటి పాపం గత పదేళ్లలో జరిగిందనేటువంటి అభిప్రాయం, దానివల్ల ఎక్కువ నష్టపోయామనేటువంటి భావన ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉన్నప్పుడు ప్రత్యామ్నాయ పార్టీలు, ప్రత్యామ్నాయ శక్తులు ఎదగడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఖచ్చితంగా ఆదరిస్తారు, ఆదరించే అవకాశాలు ఉంటాయి. ఆ క్రమంలో షర్మిల వేసేటువంటి అడుగులు కొంతమంది బలమైనటువంటి నాయకులను తన వైపు కనుక తిప్పగలిగితే వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని చేరువ కావడం పెద్ద కష్టమైన అంశమే కాదు.
పార్టీ పరంగా ఒకవైపు కార్యాచరణ తీసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి షర్మిల తను పోటీ చేస్తున్నటువంటి కడపలో కూడా తీవ్ర స్థాయిలోనే ప్రచారం మొదలుపెట్టి అక్కడ సీరియస్గానే ఆమె కూడా ఫోకస్ చేసినట్టు కనపడుతుంది. నిన్న మొన్న ప్రచార పర్వంలో ఆమె మాట్లాడినటువంటి మాటలు కానీ, చేస్తున్నటువంటి విమర్శలు కానీ, కుటుంబ సభ్యులైనప్పటికీ కూడా కొంత గట్టిగానే వెళ్తున్నట్టు కనపడుతుంది.
అవును,
సో కొంత టఫ్ బాగానే ఉంటుందా సార్ అక్కడ కడపలో?
ఖచ్చితంగా. అంటే ఇప్పుడు కడప పార్లమెంటు స్థానం ఏమి వన్ సైడ్గా ఎప్పుడు ఉండేటువంటి స్థానం అని చెప్పడానికి అవకాశం లేదు. బలమైనటువంటి పాయింట్ అంటే ఒకటి వైఎస్ఆర్ ఫ్యామిలీకి మాత్రం అది బలమైన స్థానం.
ఆ ఫ్యామిలీ మొత్తం.
మెజారిటీలు పెరగడం తగ్గడం ఇవన్నీ కామన్. రాజశేఖర రెడ్డి లాంటి వ్యక్తి కూడా ఒక దశలో ఐదారు వేల ఓట్లు, బహుశా నైంటీ సిక్స్ కానీ నైంటీ ఎయిట్లో కానీ ఐదారు వేల ఓట్ల తేడాతో గెలుపొందినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఒక టఫ్ ఫైట్, బలమైనటువంటి ప్రత్యర్థి వచ్చినప్పుడు ఖచ్చితంగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఫ్యామిలీలో వచ్చినటువంటి సమస్య, ఇప్పటివరకు కడప పార్లమెంట్ స్థానం అంటే ఇద్దరు పేర్లే ఉండేవి.
అవును.
వైఎస్ రాజశేఖర రెడ్డి పార్లమెంట్కి వెళ్తే వివేకానంద రెడ్డి గారు పులివెందుల నుంచి ఎమ్మెల్యే అయ్యేవాళ్ళు. ఈయన ఎంపీ అయితే కడప నుంచి, ఆయన పులివెందుల నుంచి ఎమ్మెల్యే అయ్యేవాళ్ళు. ఇద్దరు సోదరులు వాళ్ళ కుటుంబానికి మాత్రమే. అదే హక్కు కోసం వైఎస్ వివేకానంద రెడ్డి ప్రాణాలు కోల్పోయారనేటువంటి మాట ఇప్పుడు వాళ్ళు చెప్తుంది. ఆధారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఐదేళ్లుగా నిందితుడిని ఎందుకు అరెస్ట్ చేయలేదనేటువంటి ప్రశ్న చాలా క్లియర్గా షర్మిల లేవదీస్తున్నారు. కాబట్టి ప్రజలు అదే మాట జగన్మోహన్ రెడ్డి కూడా అన్నారు కదా, కడపలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు వివేకానంద రెడ్డి హంతకులు ఎవరనేటువంటి. కడపలో ఉన్నటువంటి వాళ్ళు ఏం జడ్జిమెంట్ ఇస్తారో వేచి చూడాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కావచ్చు, దేశ ప్రజలు కావచ్చు, కడపలో ఉన్న ప్రజలు జడ్జిమెంట్ ఇచ్చేదాన్ని బట్టి ఒకవేళ ఓటు వేస్తే అవినాష్ రెడ్డి దోషి కాకుండా పోతాడా అనేటువంటి చర్చ కూడా జరిగే అవకాశం ఉంటుంది రేపు ఎలక్షన్స్ తర్వాత.
అవును. అవును. అవును.
అందుకని ఒక బలమైనటువంటి శక్తిగా నిలబడాలనేటువంటి కన్క్లూజన్కి బహుశా షర్మిల వచ్చినట్టుగా. ఇంకోటి కూడా వస్తుంది, ఇప్పుడు పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రత్యర్థిగా సుగుణమ్మను నిలబెట్టాలనేటువంటి చర్చ కాంగ్రెస్లో విస్తృతంగా, అది కూడా షర్మిల ప్రోద్బలంతో, అంటే వివేకానంద రెడ్డి గారి భార్యను అక్కడ బరిలో నిలపాలనేటువంటి, వాళ్ళు గెలిచినా ఓడినా కానీ ఆ కుటుంబం ఆవేదన ప్రజల ముందర చర్చకు వస్తాం అనేది వాళ్ళకి ముఖ్యం.
ఓకే.
ఎందుకంటే వివేకానంద రెడ్డి మరణం సహజ మరణం అయి ఉంటే కనుక ఎవరో అంత సీరియస్గా తీసుకునేవాళ్ళు కాదు. అదొక అసహజమైనటువంటి మరణం, ఎవరి వలన జరిగిందనేది నిర్ధారించాల్సింది ఏజెన్సీలు. అదే అలాగే ప్రభుత్వంలో అధికారంలో అవకాశం ఉంది కాబట్టి ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మాకు తక్షణ న్యాయం జరగాలి అనేటువంటి ఆవేదన కలగడం అనేది సహజం.
అవును
ఇన్ని రోజులైనా కానీ కనీసం అరెస్ట్ కూడా చేయలేనటువంటి నిస్సహాయత కడప జిల్లాలో ఎదురైంది అంటే, ఎందుకంటే ఆరోపణలు సిబిఐ వెళ్తే కూడా అరెస్ట్ చేయలేనటువంటి పరిస్థితి వచ్చింది కదా.
అవును
ముందస్తు బెయిల్ తీసుకుని బెయిల్ తర్వాత బెయిల్ పిటిషన్ పెట్టి దీని మీద నడిచింది కదా డ్రామా అంతా. కాబట్టి డబ్బు ఉంటే అలానే అధికారం ఉంటే ఎలాంటి దాష్టికాలు చేసినా తప్పించుకోవచ్చు అని అనుకునేటువంటి వాళ్ళకు ఒక గుణపాఠం రావాలంటే ప్రజలు కూడా ఆలోచించాలి, న్యాయ వ్యవస్థ కూడా అలానే ఇక్కడ ఉన్నటువంటి సిస్టమ్ కూడా ప్రాపర్గా ముందుకు నడవాలంటే కనుక ప్రజలు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటేనే ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. షర్మిల చేస్తున్నటువంటి పోరాటం కావచ్చు, సునీత చేస్తున్నటువంటి పోరాటం కావచ్చు, దానిలో భాగంగా కనిపించవచ్చు. కడప ప్రజలకు నిజం తెలిస్తే ఆ నిజాన్ని గెలిపిస్తారని ఆశిద్దాం, అంతకంటే మనం ఎక్కువ చెప్పలేము దీన్ని.
రైట్ సార్. సో మొత్తానికి అది ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ కూడా కొంత పికప్ అందుకున్నట్టు కనపడుతుంది. వరుసగా బి వైసీపీలో ఉన్నటువంటి అసంతృప్త నేతలు కానీ, పార్టీ టికెట్ ఆశించి టికెట్ అన్నటువంటి నేతలందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి చేరుతూ షర్మిల నేతృత్వంలో పార్టీ కండువాలు కప్పుకుంటూ ఆ పార్టీలో మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి. దీంతో కొంత ఏపీలో కాంగ్రెస్ పార్టీకి కూడా కొంతమేరకు పికప్ అవుతూ వచ్చే ఎన్నికలలో బలమైనటువంటి ముద్రను కనపరిచేటువంటి అవకాశం ఉన్నట్టుగా కనపడుతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.